హాయ్ అండి, welcome back to my channel. ఇంకా దీపావళి పండుగ వస్తుంది కదా, ఇంకా వరుణ్ బాధపడుతూ ఉంటాడు కదా. మ్యాడీ ఫారెన్లో ఉన్నన్ని రోజులు కూడా అత్తయ్య ఇంట్లో పూజ అంతా చేసి దీపావళి ఏ విధంగా చేస్తున్నారో చూపించేది వీడియోలో. ఇప్పుడు పాపము ఇంక ఇంట్లో ఇక్కడ ఇండియాలో ఉన్నా కూడా అస్సలు మ్యాడీ పాపం ఫస్ట్ దీపావళి ఇంట్లో వాళ్ళందరితో కలిసి చేసుకోలేకపోతున్నాడు మా వల్ల అని చెప్పేసి వరుణ్ చాలా బాధపడుతూ మ్యాడీ గురించి చెప్తూ ఉంటే ఇంకా మధు అనుకుంటూ ఉంటుంది, ఎలాగైనా సరే మ్యాడీ తన ఫ్యామిలీతో కలిసి దీపావళి చేసుకోవాలి, ఇంకా తను వాళ్ళ ఫ్యామిలీతో దీపావళి చేసుకునేటట్టుగా చేసే బాధ్యత నాది, నేనే చెయ్యాలి ఎలాగైనా అని చెప్పేసి మ్యాడీ మన ఇద్దరం బయటికి వెళ్దామా అని చెప్పేసి మ్యాడీని బండి మీద ఎక్కించుకొని మొత్తానికి తీసుకొని వెళ్తుంది. మ్యాడీ అప్పటికి ఒకటికి వంద సార్లు అడుగుతూ ఉంటాడు, ఎక్కడికి మధు నన్ను తీసుకొని వెళ్తున్నావు, పండగ రోజు ఎక్కడికి తీసుకొని వెళ్తున్నావు అని చెప్పేసి మ్యాడీ అడుగుతూ ఉంటే, నా ఫ్రెండ్ ఇంటికిలే మ్యాడీ, ఇప్పుడే నేను ఇక్కడ వెళ్ళేసి వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పేసి మ్యాడీని ఒక ప్లేస్లో పెడుతుందన్నమాట. అప్పటికి మ్యాడీకి డౌట్ వస్తుంది, ఈ రూటు మా ఇంటికి వెళ్ళే రూటు కదా, ఏంటి ఇటు తీసుకొని వెళ్తున్నావు అనగానే, ఈ రూట్లో మీ ఇల్లు ఒకటే ఉంటుందా ఏంటి బాబు, వంద ఇల్లులు ఉంటాయి, చాలా ఇల్లులు ఉంటాయి, అలాగే మా ఫ్రెండ్ ఇల్లు కూడా ఈ రూట్లోనే ఉంది, కాబట్టి నువ్వు ఇక్కడే ఉండు, నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో మాట్లాడేసి వెంటనే వస్తాను అనగానే, సరే సరే నువ్వు వెళ్ళేసిరా, నేను ఇక్కడే ఉంటాను అనేసి మ్యాడీ నిలబెడతాడు. మధు ఇంకా మ్యాడీ వాళ్ళ ఇంటికి వెళ్తుందన్నమాట. ఇంకా మధుకి తెలిసిపోయింది కదా మ్యాడీయే మహి అని చెప్పేసి ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వెళ్ళి ఇంకా మ్యాడీని, వరుణ్ణి, లోహితాని ఇంటికి రప్పించండి, ఇంటికి ఇంట్లోకి వచ్చేటట్టుగా చూసుకోండి, ఎందుకంటే నేను తప్పు చేశాము కాదని అనట్లేదు, కాకపోతే లోహిత వరుణ్ చాలా ప్రే ప్రాణాతి ప్రాణంగా ప్రేమించుకున్నారు, వాళ్ళిద్దరికి పెళ్లి కాకపోతే వాళ్ళిద్దరు చచ్చిపోతారేమోనని చెప్పేసి భయపడి మేమే పెళ్లి చేశాం అని చెప్పేసి ఎలాగైనా చెప్పి ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించి మ్యాడీని అలాగే లోహితాని వరుణ్ణి ఇంట్లోకి వచ్చేటట్టుగా చెయ్యాలి అని చెప్పేసి పాపం మధు ఏదో మాట్లాడదామని చెప్పేసి మొత్తానికి నాగవల్లి వాళ్ళ ఇంట్లోకి వెళ్తుందన్నమాట. అప్పుడే మ్యాడీ గురించి వాళ్ళందరి గురించి డిస్కషన్ జరుగుతూ ఉంటుంది ఆ ఇంట్లో. ఇంకా శ్రియ చూస్తుందన్నమాట మధుని. మధు ఆ ఇంట్లోకి రావటం చూసి, అత్తయ్య చూడు మళ్ళీ మన శత్రువు ఇంట్లోకి వస్తుంది అనేసి శ్రియ నాగవల్లికి చెప్పగానే ఇంకా నాగవల్లి కోపంతో ఊగిపోతూ మధుని చూస్తూ ఉంటుంది. ఇంకా మధు ఇంట్లోకి వచ్చి వచ్చి ఆంటీ అనేసి అనగానే, ఎవరే నువ్వు, అసలు మా ఇంట్లోకి ఎందుకు వచ్చావు నువ్వు, అసలు మా అమ్మ మేమేమన్నా నిన్ను పిలిచామా, లేదంటే అసలు ఎందుకు వచ్చావు, నీకెంత ధైర్యం మా ఇంట్లోకి రావటానికి అని చెప్పేసి ఇంకా నాగవల్లి స్టార్ట్ చేస్తుందన్నమాట. ఆంటీ మమ్మల్ని క్షమించండి, మేము చేసింది తప్పే, ఎందుకు చేశామంటే వరుణు లోహిత ఇద్దరు ప్రాణాతి ప్రాణంగా ప్రేమించుకున్నారు కదా, ఇంకా వేరే అమ్మాయితోటి వరుణ్కి పెళ్ళవుతుందని తెలిసి లోహిత చచ్చిపోవటానికి కూడా సిద్ధమైంది, కాబట్టి ఎలాగైనా సరే వరుణ్తో పెళ్లి కాకపోతే వరుణు చనిపోతాడు, అలాగే లోహిత కూడా చనిపోతుంది, అందుకనే మేము మ్యాడీ ఇద్దరం కలిసి పెళ్లి చేశాం, ఈ తప్పులో మొత్తం నాదే బాధ్యత అనుకొని ప్లీజ్ దయచేసి నా క్షమించండి అని చెప్పేసి ఇంకా చాలా చాలా అంటూ ఉంటే నాగవల్లి అంటూ ఉంటుంది, అసలు ఏమంటూ పరిచయం అయ్యావే, నీ పరిచయమే మాకు ఒక పెద్ద గొడవతోటి స్టార్ట్ అయ్యింది అనేసి అంటూ ఉంటే ఇంకా అప్పుడే చిన్ని అంటూ ఉంటుందన్నమాట. అదేలేండి మధు అంటూ ఉంటుంది. ఆంటీ మీతోటి నాకు ఎటువంటి గొడవలు లేవు, మీరు నాకు ఎటువంటి శత్రువు కాదు. కాకపోతే ఏంటంటే మా అమ్మగారిని మీరు అప్పుడు అన్న అన్ని రకాల మాటలు అనేపాటికి నాకు ఒక్కసారిగా బాధ అనిపించి ఇంకా మా అమ్మగారిని మీరు తిట్టారన్న ఉద్దేశంతో మీతోటి నేను గొడవ పెట్టుకునేనే తప్ప ఇంకా మీకు మాకు ఎటువంటి గొడవలు లేవు కదా అని చెప్పేసి ఇంకా మధు అర్థమయ్యే విధంగా నాగవల్లికి చెప్తూ దేవాకి దండం పెడుతూ అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ అంకుల్ ఒక్కసారి ఆలోచించండి. ఇంకా మ్యాడీ ఫస్ట్ సారి ఇండియాకు వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి దీపావళి పండుగ, అలాగే లోహితాకి వరుణ్కి పెళ్ళైన తర్వాత వాళ్ళకి మొదటిసారి వచ్చినటువంటి పండుగ, వాళ్ళందరూ కలిసి మీతో కలిసి చేసుకోవాలని చాలా చాలా ఆతృతగా ఉన్నారు, చాలా బాధగా ఎదురు చూస్తున్నారు. ప్లీజ్ ఆంటీ అర్థం చేసుకోండి, మ్యాడీ చాలా మంచివాడు, వరుణ్ లోహిత కూడా చాలా మంచివాళ్ళు, వాళ్ళు ఇష్టమైన వ్యక్తులను పెళ్లి చేసుకుంటే వాళ్ళు సంతోషంగా ఉంటే మీకు కూడా మంచిదే కదా అని చెప్పేసి ఇంకా మధు ఇంట్లో వాళ్ళందరినీ కూడా నచ్చ చేయటానికి ఇంకా ట్రై చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఈలోపే మ్యాడీ ఏంటి ఇంకా మధు ఇంకా రాలేదు, చాలాసేపు అయ్యింది, నన్ను ఇక్కడే నిలబట్టమంది అని చెప్పేసి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇంకా మధు ఏమో ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది. ఇంకా మ్యాడీ అనుకుంటూ ఉంటాడు, ఏంటి ఫోన్ చేస్తుంటే కట్ చేస్తుంది అనేసి ఇంకా ఆపకుండా ఒకటే మన ఫోన్ చేస్తూ ఉంటే ఇంకా అప్పుడు మధు ఫోను ఆఫ్ చేయబోయి ఒక్కసారిగా ఆన్ చేస్తుందన్నమాట. ఆ విషయం మధుకి తెలీదు. ఏంటంటే ఫోన్ కట్ చేశానని అనుకుంటుంది తప్ప ఇంకా ఫోన్ ఆన్ చేశానన్న విషయం తెలియక ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఇంకా మ్యాడీకి వినపడుతుందన్నమాట. ఇదేంటి మధు వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్తానని చెప్పేసి మా ఇంటికి వెళ్ళినట్టుంది, అయ్యో ఇప్పుడు అక్కడ ఏం గొడవ జరుగుతుందో అనేసి ఫోను అలాగే చెవి దగ్గర పెట్టుకొని వింటూ ఉంటాడనమాట. ఇంకా వెంటనే మధు మాట్లాడుతూ ఉంటుంది కదా నాగవల్లితోటి, ప్లీజ్ ఆంటీ ఒక్కసారి అంగీకరించండి ఆంటీ, వాళ్ళని ఇంట్లోకి రానివ్వండి ఆంటీ, ప్లీజ్ ఆంటీ అంటూ ఉంటే, ఏంటి అసలు నువ్వెవరు, నువ్వు నీతో మాట్లాడాల్సిన అసలు అంత అసలు ఏమన్నా ఉందా చెప్పు ఒక్కసారి, నేను చూస్తూ ఉంటేనే నాకు ఒళ్ళంతా కంపరంగా ఉంది, నువ్వు ఎంత పెద్ద తప్పు చేశావో తెలుసా, లోహితాకి వరుణ్కి పెళ్లి చేసి నా కొడుకుని మా ఇంటికి కాకుండా చేసావు, అందరినీ మీ ఇంట్లో పెట్టుకొని నువ్వే ఎక్కువలాగా అనుకునేటట్టుగా చేస్తున్నావు అని చెప్పేసి నాగవల్లి అంటూ ఉంటే అప్పుడే ఇంకా వసంత కూడా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటో దిన అసలు దీంతో మాటలేంటి, మన ఇంట్లో పిల్లలందరినీ కూడా ఇది ఇంట్లో పెట్టుకొని నాటకాలు ఆడుతుంది, అసలు ముందు ఇదే అన్ని కావాలనుండి వాళ్ళకి పెళ్లి చేసింది, మ్యాడీని ఇంటికి కాకుండా చేసింది, ఇలాంటి దాంతో అసలు మాటలేంటి అని చెప్పేసి ఇంకా వసంత అంటూ ఉంటే ఈలోపే నాగవల్లి వాళ్ళ అక్క కూడా అంటూ ఉంటుందన్నమాట. అమ్మాయి నువ్వెవరో నాకు తెలియదు కానీ నీతో మంచిగా ఉన్నందుకు నువ్వు చేసిన పని ఇదా, ఇంట్లో పిల్లలందరినీ కూడా మీ ఇంట్లో పెట్టుకొని ఈ ఇంటికి కాకుండా చేస్తావా, ఇవాళ రోజున దీపావళి ఎంత సందడిగా ఉండాల్సిన మా ఇల్లు ఎలా ఉందో చూసావా అని చెప్పేసి ఇంకా నాగవల్లి వాళ్ళ అక్క కూడా మాట్లాడుతూ ఉంటుంది. ఈ మాటలన్నీ కూడా మ్యాడీ ఫోన్లో వింటూ ఉంటాడు. ఎందుకంటే ఇంకా చిన్ని ఫోన్ ఆన్ చేసుకుంది, అదంతా కూడా చిన్నికి తెలియదు కదా పాపం. ఇంకా మ్యాడీ ఆ మాటలన్నీ వింటూ కూడా ఇప్పుడు ఏమంటారో ఏమో ఈ మధుని, మధుని ఏం చేస్తారో ఏమో, మధు మా కోసమని ఎన్ని తిప్పలు పడుతుంది అని చెప్పేసి ఇంకా మ్యాడీ కంగారు పడిపోతూ ఉంటే అప్పుడే శ్రేయ అంటూ ఉంటుంది, అత్తయ్య దీంట్లో మా దీంతో మాటలేంటి అత్తయ్య, దీన్ని జుట్టు పట్టుకుని బయటికి ఈడ్చి కొట్టండి, అసలు దీనివల్ల ఇంట్లో ఎంత రచ్చ జరుగుతుంది అని చెప్పేసి ఇంకా వెంటనే మధుని తల జుట్టు పట్టుకొని ఇంకా బయటికి తీసుకుని వెళ్తూ ఉంటారనమాట. అది కాదాంటీ, ఒక్కసారి నేను చెప్పేది వినండి ఆంటీ అని చెప్పేసి నాగవల్లిని శ్రియా చూడు శ్రియా అని చెప్పేసి ఒక్కసారి విను శ్రియా అని చెప్పేసి శ్రియాకి దేవాకి ఎంతమందికి చెప్తూ ఉన్నా సరే ఎవ్వరు తన మాట పట్టించుకోరు. తన జుట్టు ఇలా పట్టుకొని ఇంకా గుమ్మం దగ్గరికి లాక్కొని వెళ్తూ ఉంటే ఇంకా మ్యాడీకి కంగారు వస్తుంది. ఎలాగైనా మధుని ఇంట్లో నుంచి నెట్టేస్తున్నారు, నేను మధుని కాపాడుకోవాలి అని చెప్పేసి గబగబా గబగబా ఇంటి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడనమాట. అప్పటికే మధుని మ్యా మధుని ఇలా జుట్టు పట్టుకొని గుమ్మం దగ్గరికి నెట్టేయబోతూ ఉంటే గబగబా అప్పుడే మ్యాడీ వస్తాడు. మ్యాడీ వచ్చేసి ఇంకా ఇంకా మధు కింద పడిపోకుండా గట్టిగా పట్టుకుంటాడనమాట. ఇంకా కింద పడిపోతున్నటువంటి మధుని గట్టిగా మ్యాడీ పట్టేసుకుంటాడు. మధు పడకుండా జాగ్రత్తగా కాపాడుకుంటాడు అనమాట. ఇంకా వెంటనే ఇంట్లో వాళ్ళందరితోటి కోప్పడుతూ ఉంటాడు. ఏంటమ్మా అసలు మీరు చేస్తున్న పని ఏంటి, ఇంటికి మాట్లాడాలని వచ్చిన మనిషిని ఎలాగైనా మీరు గెంటేసేది, అయినా మధు మీ ఫ్రెండ్ ఇంటికి వెళ్తానని చెప్పేసి ఇక్కడికి వస్తున్నప్పుడు ఒక్క మాట నాకు చెప్పాల్సింది కదా, అసలు నాతో చెప్పకుండా ఇలా వస్తావా, నీకు ఇన్ని అవమానాలు అవసరమా అని చెప్పేసి ఇంకా అందరితోటి మాట్లాడుతూ ఉండేలోపే ఇంకా మీడియా వాళ్ళు వస్తారనమాట. మీడియా వాళ్ళు వస్తడం రావటం చూసి నాగవల్లికి దేవాకి కంగారు లెగుస్తుంది. ఏంటి ఈ మీడియా వాళ్ళు ఈ పరిస్థితుల్లో వస్తున్నారు, ఇప్పుడు ఇదంతా చూశారనుకో ఇంకా మామూలుగా ఉండదు మా పరిస్థితి అని కంగారు పడేలోపే మీడియా వాళ్ళు రావటం జరుగుతుంది. దేవా సార్ ఏంటి మీ మేనల్లుడికి అలాగే సెంట్రల్ మినిస్టర్ గారి కూతురికి పెళ్లి అనుకుంటున్న తరుణంలో మీ మేనల్లుడు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవటము, ఆ పెళ్లి కూడా మీ కొడుకే చేశాడు అని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరినీ మీరు వెళ్ళగొట్టేశారంటగా, ఇప్పుడు మీ అబ్బాయి మీతో కలిసి ఉండట్లేదంటగా, చెప్పండి సార్ చెప్పండి అని చెప్పేసి మీడియా వాళ్ళు వంద ప్రశ్నలు అడుగుతూ ఉంటే పాపం దేవా ఏమి మాట్లాడుకోలేక తలదించుకొని ఉంటాడు. అప్పుడే నాగవల్లి ఏదో చెప్పాలి అనుకుంటూ ఉండేలోపు ఇంకా మ్యాడీకి బాగా కోపం వస్తుందన్నమాట. ఇంకా మీడియా వాళ్ళతో అంటూ ఉంటాడు, అసలు మీరు ఏదైనా సరే ఇంట్లో వాళ్ళ పరిస్థితుల గురించి ఇంట్లో వాళ్ళ గురించి మీకు ఎందుకండి, ఏదైనా సరే మా నాన్నగారు మినిస్టర్ కాబట్టి మా నాన్నగారి విషయాలు కనుక్కోండి, మా నాన్నగారు జనాలకి ఏం పని చేయబోతున్నారు, ఏం చేయబోతున్నారు, ఏం చేస్తున్నారు, వీటి గురించి అడగండి, కానీ ఇంక ఇంట్లో పెళ్ళిళ్ళ గురించి పేరెంటాల గురించి మీకు అవసరమా, ఏ విషయాల గురించి కనుక్కోవాలో ఆ విషయాల గురించి అడగండి, అంతే తప్పనిచ్చి వా ఆ ప్రశ్నలు ఈ ప్రశ్నలు వేసి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టాల్సినంత అవసరం మీకు లేదు కదా. అసలు ఇంట్లో వాళ్ళ పెళ్ళిళ్ళ గురించి మేనల్లుళ్ళు మేనకోడళ్ళు వీళ్ళందరి గురించి మీకెందుకండి అసలు అని చెప్పేసి ఇంకా మ్యాడీ ఓ గొడవ పడుతూ ఉంటాడనమాట. అప్పటికి నాగవల్లి దేవ ఇద్దరు చెప్పుతూ ఉంటారు, మ్యాడీ నువ్వు మాట్లాడమాకు అనేసి అంటూ ఉంటున్నా అస్సలు పట్టించుకోడన్నమాట మ్యాడీ. ఇంకా వెంటనే నేనే దేవా వాళ్ళ కొడుకుని, నేను ఇక్కడే ఉన్నాను కదా, మరి బయటికి వెళ్ళిపోయారని మీకు ఎవరు చెప్పారు, మేము బయటికి వెళ్ళి వెళ్ళామని చెప్పేసి మీకు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కదా, ఆ విషయం కరెక్టా కాదని తెలుసుకోకుండా ఇలా వచ్చి మనుషులను బాధ పెట్టడం ఎంతవరకు న్యాయం, మీరు ఒక్కసారి ఆలోచించండి అని చెప్పేసి మీడియా వాళ్ళ మీద గై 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 అని అరుస్తూ ఉంటే ఇంకా నాగవల్లి దేవ ఎంత చెప్తూ ఉన్నా సరే మ్యాడీ కామ్ అవ్వడు కదా. ఇంకా మీడియా వాళ్ళ ముందు ఇలా మాట్లాడుతున్నాడు, ఏం రచ్చ జరుగుతుందో ఏంటో అని చెప్పేసి నాగవల్లి దేవ ఇద్దరు కంగారు పడుతూ ఉంటే ఇంకా అప్పుడే ఇంకా మ్యాడీ వచ్చేసి మీడియా వాళ్ళకి దండం పెడుతూ చెప్తూ ఉంటాడనమాట. ఇంట్లో ఎటువంటి చెడు జరగలేదు, నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి, నా బాధ అలా అనిపిస్తుంది, నేను దేవా వాళ్ళ కొడుకుని, నేను ఇక్కడే ఉన్నాను కదా, కాబట్టి మీరు ఇంకా బయలుదేరి వెళ్ళొచ్చు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే ఇంకా మీడియా వాళ్ళు దేవాన్ని చూసి, ఏంటి సార్ మీ అబ్బాయి ఇలా మాట్లాడుతున్నారేంటి, మీడియాతోటి ఇలా మాట్లాడొచ్చు అసలు, మీ అబ్బాయికి ఏం నేర్పించారు మీరు అనేసి ఇంకా గై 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 అని అందరూ మీడియా వాళ్ళు దేవా మీద పడుతూ ఉంటే ఇంకా దేవా రెండు చేతులు జోడించి దండం పెట్టి నన్ను క్షమించండి, ఇంకా మా అబ్బాయి ఏదైనా తప్పుగా మాట్లాడుంటే నేను క్షమాపణలు కోరుకుంటున్నాను, ప్లీజ్ ఇక్కడితోటి ఈ విషయం వదిలేసేయండి, అసలు ఈ విషయాలన్నీ కూడా న్యూస్కి కానీ దేనికి రానివ్వమాకండి ప్లీజ్ అనేసి దేవ మా మీడియా వాళ్ళను కోరుకుంటూ ఉంటే ఇంకా వెంటనే మధు మ్యాడీని ఒక్కసారి కామ్గా ఉండు అని చెప్పేసి అనగానే మధు చెప్పిందో లేదో మ్యాడీ కామ్ అయిపోతాడనమాట. ఈ విషయము దేవ నాగవల్లి ఇద్దరు గమనిస్తారు. చూసావా, మనం ఎంతసేపు చెప్తుంటే విననటువంటి మ్యాడీ అది చెప్పగానే కామ్ అయిపోయాడు అని చెప్పేసి కోపంతో చూస్తూ ఉంటారనమాట. ఇంకా మీడియా వాళ్ళు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయిన వెంటనే దేవ నాగవల్లి కోపంగా లోపలికి వస్తారు. దేవా ఇంట్లో ఉన్నటువంటి సామాన్లన్నీ కొన్ని విసిరేసి, అసలు దేవా మాట్లాడుతున్నాడంటేనే మీడియా వాళ్ళు ఇంట్రెస్ట్గా వినేవాళ్ళు, అలాంటి వాళ్ళు ఇవాళ రోజున వాళ్ళు అన్ని ప్రశ్నలు అడుగుతున్నా సరే నేను ఒక జవాబు చెప్పుకోలేక తలదించుకొని ఉండాల్సి వచ్చింది, ఇదంతా కూడా వీడి వల్లే కదా అని చెప్పేసి ఇంకా మ్యాడీని చూసి కోపడుతూ ఉంటే ఇంకా మ్యాడీ దేవా మీద చెయ్యి వేసి, నాన్న నన్ను క్షమించండి, నేను మాట్లాడింది కరెక్టే కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఇదిగో నువ్వు నా మీద చెయ్యి వేయి మాకు, నన్ను ముట్టుకునే హక్కు నువ్వు కోల్పోయావు, ఏ రోజైతే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయావో, వరుణ్కి ఆ అమ్మాయికి పెళ్లి చేసి మమ్మల్ని అందరినీ కాదనుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయావో ఆ రోజే నువ్వు నా కొడుకు అనే హక్కు కోల్పోయావు, కాబట్టి ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడవద్దు, నన్ను టచ్ చేయాలని కూడా చూడొద్దు అని చెప్పేసి ఇంకా దేవా కోపంతో మ్యాడీని చూసి మాట్లాడుతూ ఉంటే అప్పుడే నాగవల్లి అంటూ ఉంటుంది, మ్యాడీ ఇప్పటికైనా సరే నువ్వు మన ఇంటికి వచ్చేసాయి, ఇంకా నువ్వు ఉండిపో, తప్పు చేసిన వాళ్ళని ఎవరిని క్షమించేంత మనసు మాకు లేదు, వాళ్ళు తప్పు చేశారు వరుణు అమ్మాయికి, కాబట్టి వాళ్ళని ఇంట్లోకి రానివ్వటం అనేది ఎప్పటికీ జరగదు, కాబట్టి నువ్వు ఉండు, తప్పు చేసింది వాళ్ళు, వాళ్ళు శిక్ష అనుభవిస్తారు, నువ్వు ఆ శిక్ష అనుభవించాల్సిన అవసరం లేదు కదా అని చెప్పేసి నాగవల్లి అంటూ ఉంటే ఇంకా అప్పుడే మ్యాడీ అంటూ ఉంటాడనమాట, లేదమ్మా వరుణ్కిను ఇంకా లోహితకి పెళ్లి చేసింది నేను, కాబట్టి వాళ్ళు ఇంట్లోకి వచ్చిన రోజే నేను ఇంట్లోకి వస్తాను, అప్పటిదాకా కూడా నేను ఇంట్లో ఉండను అని చెప్పేసి గట్టిగానే మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే దేవ అంటూ ఉంటాడు, చూడు మ్యాడీ లాస్ట్ అండ్ ఫైనల్, నీవు ఒక్కడు ఇంట్లో ఉండే పని అయితే ఉండు, అంతేగాని వరుణ్ణి కానీ ఆ అమ్మాయిని కానీ ఇంట్లో తీసుకొస్తాను అంటే నేను బతికినన్ని రోజులు అవకాశం అసలు రానే రాదు అంటూ ఉంటే ఇంకా మ్యాడీ ఇంకా అదేం పట్టించుకోకుండా ఇంకా పద మధు మనం వెళ్ళిపోదాం అని చెప్పేసి అందరి ముందు మధు చేపట్టుకొని మధు ఏదో చెప్పబోతూ ఉన్నా సరే మ్యాడీ అదంతా పట్టించుకోకుండా మధుని తీసుకొని బయలుదేరతాడనమాట. ఇంకా మధు ఒకటే ఆలోచించుకుంటూ ఉంటుంది, నేను ఇలా మంచితనంగా ఉన్నన్ని రోజులు కూడా మ్యాడీ అసలే వాళ్ళ ఇంటికి అనేది వెళ్ళడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా మ్యాడీ మీద ఎంత ప్రేమగా ఉన్నారు, నేనే దూరం చేస్తున్నానని అందరూ అనుకుంటున్నారు కాబట్టి నా మీద ఈ నింద పడకూడదు, మ్యాడీ ఇంటికి వెళ్ళాలి అంటే నేను కొంచెం మ్యాడీ మీద కోప్పడినట్టుగా మాట్లాడాలి అనేసి ఇంకా వెంటనే స్కూటీ ఆఫ్ చేస్తుందన్నమాట. వెంటనే మ్యాడీ అడుగుతూ ఉంటాడు, ఏంటి మధు మా అమ్మ మా నాన్న అన్న మాటలు తలుచుకొని బాధపడుతున్నావా అనగానే, మరి ఎందుకు బాధపడను, ఒకసారా రెండు సార్ల ఆ వరుణ్కి లోహితకి పెళ్లి చేసినందుకు మీ అమ్మ మీ నాన్న నన్ను ఎన్ని మాటలు అంటున్నారు చెప్పు, మాది టౌన్ కాదు మ్యాడీ, ఒక్కసారి ఆలోచించు, పల్లెటూరు, మేము తిండికి తిప్పలకి ఇబ్బంది పడ్డ బాధ లేదు కానీ మేము ఏదైనా సరే ఒక మాట వస్తుందేమో జనాలు ఏమంటారు అని చెప్పేసి ఆ ఆలోచనతోటి మేము చాలా బాధపడుతూ ఉంటాం, ఎందుకంటే మాది పల్లెటూరు కదా, మేము పరువుతో బతకాల్సిన ఫ్యామిలీలు కదా అని చెప్పి అది ఇది అని చెప్పేసి మ్యాడీకి కొంచెం డౌట్ వచ్చేటట్టుగా ఇంకా చెప్తూ ఉంటుందన్నమాట మధు. అప్పుడు మ్యాడీ అనుకుంటూ ఉంటాడు, ఇదేంటి మధు ఇలా మాట్లాడుతుంది, అసలు ఎందుకు ఇలా మాట్లాడుతుంది అనేసి ఆలోచిస్తూ ఉండేలోపు ఇంకా లోహితకి శ్రియా ఫోన్ చేస్తుందన్నమాట. శ్రియా ఫోన్ చేసి మధు ఇలా ఇంటికి వచ్చింది, ఇంట్లో పెద్ద గొడవ అయ్యింది అనేసి అన్నీ చెప్పగానే, అవునా అది మీ ఇంటికి వచ్చిందా, మీ ఇంటికి రావటాన్ని ఎంత పెద్ద గొడవ అయిందా, నేను చూస్తాను, అసలు అది మీ ఇంటికి వస్తున్నట్టు నాకు తెలియదు శ్రియ, దొంగ మొహంది కావాలని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరితో గొడవ పెట్టుకోవడానికి అక్కడికి వచ్చినట్టుంది, దాని పని చెప్తాను అనేసి ఫోన్ కట్ చేసేసి కోపంతా ఉంటే వరుణ్ అడుగుతూ ఉంటాడు, ఏమైందంట లోహిత ఏమైంది అనగానే, చూడు అది మధు అసలు మనకు ఒక్క మాట కూడా చెప్పకుండా మీ ఇంటికి వెళ్ళిందంట, వెళ్ళి వాళ్ళందరినీ కూడా బతిమలాడిందంట, అసలు పెద్ద గొడవ అయిందంట అనుకోకుండా ఇప్పుడే శ్రియ ఫోన్ చేసింది అని చెప్పేసి చెప్పగానే ఇంకా అప్పుడే వరుణ్ అంటూ ఉంటాడు, ఎందుకు నువ్వు మధు గురించి అలా ఆలోచిస్తూ ఉంటావు, మధు మనందరినీ కలపాలనే కదా ఇలా ట్రై చేస్తుంది, పాపం ఇంట్లో ఎన్ని బాధలున్నా సరే మన పెళ్లి కోసం తను అన్ని మాటలు పడుతూ ఉంది, అంత అంత కష్టమైన పనులు తను పడుతూ ఉంటే నువ్వు అనవసరంగా మధు గురించి ఆలోచించమాకు, ఇంకా మధు అలాగే మా బావ వీళ్ళిద్దరూ లేకపోతే మన పెళ్ళి అయ్యేదా, మన ఇద్దరం వాళ్ళ రోజున కలిసి ఉండేవాళ్ళమా, ఒక్కసారి మంచిగా ఆలోచించడం అలవాటు చేసుకో లోహిత, మధు గురించి కానీ మ్యాడీ గురించి కానీ నువ్వు తప్పుగా ఆలోచించమాకు, వాళ్ళిద్దరూ లేకపోతే మన పెళ్ళి అయ్యేది కాదు, మనం ఇలా కలిసి ఉండటానికి అవకాశం ఉండేది కాదు, ఒక్కసారి ఆలోచించు అని చెప్పేసి వరుణ్ అర్థమయ్యే విధంగా లోహితకి చెప్తూ ఉంటే ఇంకొక పక్కేమో మధు మ్యాడీ మీద కోప్పడుతూ ఉంటుందన్నమాట. మా అమ్మకి మా నాన్నకి ఈ విషయం తెలిస్తే ఎంత బాధపడతారు చెప్పు మ్యాడీ, మీ అమ్మ మీ నాన్న లెగిస్తే నన్నే తిట్టడం స్టార్ట్ చేస్తున్నారు, నన్నే అనుమానిస్తూ ఉన్నారు కదా, మా అమ్మ మా నాన్న ఎంత బాధపడతారు, నువ్వు ఒకసారి ఆలోచించు, ముందు నువ్వు మీ ఇంటికి వెళ్ళు, తర్వాత వరుణ్ణి లోహితాన్ని మీ ఇంటికి ఎలా తీసుకువెళ్ళాలో ఆలోచిస్తే సరిపోయేదానికి నువ్వు కూడా అసలు మీ ఇంటికి వెళ్లకుండా పట్టుబట్టి ఇక్కడే ఉన్నావు కదా అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలే మాట్లాడుతూ ఉంటుంది.